అరే ఏం చేస్తున్నావు రా?
ఏం లేదు సాయిగా, ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఉత్తరే కాలు ఇటు వెళ్ళే.
అరే థర్టీ ఫస్ట్ వస్తుంది.
అరే థర్టీ ఫస్ట్
చేద్దాం రే ఈసారి.
అరే థర్టీ ఫస్ట్ దావత్ వచ్చింది. మన అవతల వాడలేమో అన్ని మంచిగా చేస్తారు, మనం చెయ్యాలి.
మనం వాళ్ళకన్నా మంచిగా చేయాలి, బాక్సులు పెడదాం.
మరి ఎవరెవరు ఎవరెవరు
అంత రాదాం పదా.
అందరం ఉందాం, పెద్దోళ్ళు చిన్నోళ్ళు వద్దు,
పెద్దోళ్ళమే.
పెద్ద పెద్దోళ్ళు అంటే బాగా పెద్దోళ్ళు కూడా మాదు మరి.
బాక్సులు మాట్లాడాలిరా,
బాగా పెద్దోళ్ళు కాదు మనమే.
మరి ఇంక ఇంక ఇంకా
బాక్సులు స్వీట్ అంత ఉన్నాయి, ఆయన పెట్టిద్దాం.
చేద్దాం రా.
దావత్ లిస్ట్ రాసుకోవాలి మరి.
ప్రణీతం తీసుకో పంప.
నడు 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 చాలా సైకిల్ అంటే మనం సైకిల్ ఉన్నాయి రా, సైకిల్ ఉన్నాయి
అరే థర్టీ ఫస్ట్ దావత్ వస్తుంది, ఇంకా మన వాళ్ళు వస్తలే, ఎటు పోయింది ఇల్లు?
రా. ఏం చేస్తావు రా?
ఏం రా, ఇంకా థర్టీ ఫస్ట్ దావత్ వస్తుంది, ఇంకెంతసేపు పార్టీ చేసుకుందాం పాలు
ఇక ఆరు రోజులే ఉన్నది మరి.
చేసుకోవాలి.
పాపేదాం పా.
అందరం కలిసి ఒక్కొక్క ముచ్చట పెడదాం. పవన్ పవన్
ఎక్కడ్రా?
పవన్
అందరం కలిసి లిస్ట్ రాసి పెడదాం, ముచ్చట పెట్టి. అరే ఈసారి ధూమ్ ధామ్ వేసులేరా, గిబ్బ గిబ్బ ఎగుడే కావాలి,
పైసలు ఈసారి
బాగులేడా డిచ్చ డిచ్చ ఎగుడే కావాలి.
నీ అవి సార్ పైసలు లేవు, చూద్దాం మరి.
చూద్దాం తర్వాత.
బాగా నడాలరా నీ అవి లేదా వీళ్ళేందో గతంగానే మారాజు.
ఏం లే ఏం లే బలి బలి.
అరే ఎట్రా?
అరే నీ అవ్వ నిన్ను మర్చిపోయినా.
అయ్యో నిన్ను మర్చిపోయాను.
పార్టీ పార్టీ ముచ్చట పెట్టదారే.
పార్టీ వచ్చింది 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 వచ్చింది.
నిన్న పోరని తీరు ఎందుకు మొత్తుకోబట్టి నువ్వు?
మంచిగా కూర్చుంటు.
బచ్చా.
ఏ బచ్చా కుగా.
అరే ఇగో మంచిగా నూట యాభై కలుపుకుందాం, పదిహేను వందలు ఏమో అవుతాయి. మంచిగా కేకు, కోకులు, చికెన్ నాలుగు కిలోలు, పూరీలు అన్నీ వేసుకుందాం, మంచిగా తిందాం.
అరే పదకొండు తర్వాత నేను రా, లేకపోతే అలా తింటాలు పోయి వంటలు ఇల్లాలి. ఇక్కడ ఎవరు ఉంటలేరు డాన్స్ చేయడానికి.
అవురా ఉత్త బాక్సుల పైసలు బొక్క.
నాకు మాత్రం కార్యమైంది, నేను ఉండరా ఈసారి. నూట యాభై
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నాకు మాత్రం కార్యమైంది, నేను ఉండరా ఈసారి. నీ అరే నాకు పోయినసారి కార్యం రాలేదు, ఇప్పుడైనా కార్యం రాకుండా నేను ఉండరా? నేను సావు సావు పత్తులు ఏరు పోయినా నాలుగు రోజులు ఏదో పోయినా పైసలు వచ్చినాయి.
పోయినా పోయినసారికి ఎవరికి వచ్చిందిరా మరి కార్యం?
నీ నేను పోతానరా మరి.
అరే ప్రతి గారికి వచ్చింది కార్యం.
నేనేం చేయాలి?
అవు రైట్.
నాకు వేసి నేను కలుపుకొని తిన్నా, నేనేమో వేసుకున్నానా?
అరే నాకు నాకైతే ఈసారి మాత్రం కార్యం రావాలరా, లేకుంటే నేను ఉండాలి. నీ నూట యాభై పెడితే ఇంటికాడ చక్కగా తెచ్చుకొని తినచ్చురా. నేను పోతాను రా, మరి నాకు కార్యం కావాలరా రే.
అరే అద్దురా ఆగురా రే.
ఈసారి నాకు పక్కా కార్యం కావాలి,
అరే అద్దుతా.
అరే ఉండరా, ఉండు ఉండు, ఏం కాదు, ఉండు, ఆగు, కూర్చో నువ్వు, కొంచెం సేపు కూర్చోరా, ఆగు, నిదానంగా ఆగు, నువ్వు ఆగు, కొంచెం కూర్చో,
కార్యం కావాలరా రే, కార్యం కావాలి ఈసారి.
ఉండు పోసా.
మొత్తం ముచ్చట పెట్టను, ఆగు నువ్వు కూర్చో.
అరే ఇప్పుడే పాట గురించి మాట్లాడుకుంటున్నాం, మంచిగా మాట్లాడుకున్నాం మామూలు.
ఎందుకురా గిడ కూర్చుంటావు?
ఎందుకురా
ఏ పోయిన సార్ థర్టీ వన్ బాక్సులు తెచ్చి ఈసారి అన్న మంచిది తేవాల బాక్సులు, లేకపోతే నేను ఇంకా సినిమాలతో జాయిన్ అవుతా.
సరే నువ్వు బాధపడక, మేము తెస్తాం కానీ.
బాధపడకు, మేము మంచిగా
అరే పేసర్ మంచిగా తెచ్చిన టట్వర్ బాక్స్ లేడే తెచ్చినవరా? నువ్వే పోయి పన్నావు గారా. మేము మంచిగా బాగా పాటలు పెట్టాను
పాటలు పెట్టి ఇంత పెట్టుకుంటూ
నేను ఏడవన్నా
డాన్స్ చేసినావు.
గంట
నువ్వే పన్నావు నీ అమ్మ.
ఏ గంట సేపు కూడా చేయలే,
సేపు కూడా డ్యాన్స్ చేయాలి, ఇంత పోయి
పన్నెండు పన్నెండింటి రాకుండా
మూసుకోబోయి ఇంట్లో వాడినావు. పన్నెండు పన్నెండింటి వరకు ఉంటే అయిపోతుందా?
పన్నెండింటికే పోయేటట్టు.
పన్నెండింటికే
నాలుగింటి వరకు ఉండాలి, నాలుగింటి వరకు, ఐదారు ఐదు పొద్దున వరకు ఉండాలి. నువ్వు పొద్దున పో ఇంటికి మధ్యాహ్నం తూత.
పోయి వండుడు కాదు, టట్వర్ బాక్స్ లాట.
అరే ఆడ అన్న తప్పేమున్నది? పోయినసారి బాక్స్ సౌండ్ రాలే, ఏం రాలే. ఈసారి అన్న కొంచెం మంచి బాక్సులు తేవాలిరా.
సరే తెద్దాంరా, పదిహేను వందలు పడేస్తాయి అత్తయ్య.
తెద్దాం రీ సారి.
ఆవులు ఆవులు
సరే మనం ఈసారి ఎక్కడ వేద్దాం రా ఈ వంటలు?
మా ఇంటికాడ వేద్దాంరా, మా ఇంటికాడ చేద్దాం.
చేద్దామా? సంధ్యావంతి ఇక్కడ వేద్దాం రా.
మరి చికెన్ ఎవరు తెస్తారు?
నేను తెస్తా రేపు.
పవన్
అరే పోయినసారి అయితే గంజులు కాడకుండా వేలు, మరి అందరు గంజులు కాడు కూడా.
ఈసారి గంతులు
ఓకే
నేనేమో గంజులు తెస్తే మీరు చక్కగా తింటారు పోతారు, ఇక గంజులు ఎవరు కడుగుతాడు?
కలుగుతాం కానీ
ఓకే.
ఇంకా ప్లేట్ నీ ఎంబడి ఉండి ప్లేటు
గా ఒక్క ప్లేట్ తెంపుతా అయితే అరే నీ తట్టు
నీ గంట దమ్ములేనా? గంట దమ్ములే.
నువ్వు మత్తు తోమినా ఇక గిలాస తోమినట్టు చెప్తా, గిలాస గంట ఏమన్నా మాజాలు నీ ముఖం చూస్తే మత్తు తోమినట్టున్నది.
అరే పోయినసారి మొత్తం అందరు వచ్చిర్రు, మీ చెల్లు అంటారు, తమ్ముడు అంటారు, అందరు అత్తాళ్ళు అక్కడనే పెడతారు.
బాగా అంటాడు నీ
నీ మనది మనకు పైసలు కలుపుకొని తిందాం రా. వాళ్ళు వచ్చిర్రు అనుకో కేకు గీకు మొత్తం వాళ్ళే కథం చేస్తారు రా చిన్నోళ్ళు.
చికెన్ కూడా తాగుతలేదురా, ముక్కలు కూడా.
చికెన్ కూడా తాగుతలే.
కానీ ఈసారి ఎవరన్నా రాని కానీ పైసలు కలిపిన వాళ్ళు వచ్చి తినుర్రా అంతే.
అంతేరా, అంతే
అంతేగాని
మనం మనమే పైసలు కలుపుకుందాం. ఇంకెవరు వచ్చినా పైసలు కలుపుతా అన్నా కానీ పైసలు కల్పించుకొని వాళ్ళ మీద
ఎవరు కలుపుకున్నారా అని కలుపు పైసలు కలుపుల్లి రాలి.
చుట్టాలు గిట్టాలు అని లేదు రా. రే
అంతేరా.
ఎవరు కలపని పైసలు రాని.
కొత్త కొత్త రూల్స్ పెట్టద్దురా.
ఓకే.
మస్తు ఉండాలిరా, ధూమ్ధామ్ ఉండాలి, పెద్ద పెద్ద లెగ్ పీసులు కొనుక్కోవాలిరా.
లెగ్ పీస్ అవుతుందే వాడు ఫస్ట్ లెగ్ పీస్ అవుతుందే అది.
అవును ఈసారి మాత్రం ధూమ్ధామ్ ఉండాలిరా, హంగామ్ ఉండాలి ఈసారి.
అవ్వా అవ్వా ఉండాలిరా.
అవునరా మొత్తం డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్.